శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట మహారాజ్ వారి చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం ఐదో అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. నిన్న సత్సంగంలో మనం బీట్కర్ మహారాజ్ అనే వారి గురించి మనం చదువుకున్నాము. ఇందులో మనం బీట్కర్ మహారాజ్, బీట్కర్ అనే ఆయన్ని స్వామి ఎలా బీట్కర్ మహారాజ్గా ఆయన్ని తీర్చిదిద్దారు అని చదువుకున్నాం. అంటే మొదట బీట్కర్ అనే ఆయన ఎన్ని బలహీనతలతో ఆయన ఉన్నారు, అలాంటి ఆయన్ని ఎంతలా సంస్కరించి ఆయన్ని ఎంత గొప్ప వారిగా తయారు చేశారు, బీట్కర్ మహారాజ్గా ఆయన్ని తయారు చేశారు అన్నదాన్ని మనం చదువుకున్నాం. అంటే ఎలా ఉద్ధరించారు ఇంతమంది మహనీయుల్ని అని చెప్పి మనం అనుకున్నాం మనం. తర్వాత శ్రీ సీతారాం మహారాజ్ అంటే ఎంతమంది ఉద్ధరింపబడ్డారు, వారి వలన ఎంతమంది మహనీయులుగా తీర్చిదిద్దబడ్డారు అనేది ఈ అధ్యాయంలో మనకి తెలుస్తుంది అనమాట. అంటే కొన్ని మచ్చుక్కి మాత్రం మాస్టర్ గారు కొందరిని ప్రస్తావించారు ఈ అధ్యాయంలో, అది మనం చదువుకుంటున్నామండి. కొంతమంది గురించి మాస్టర్ గారు ప్రస్తావించారనమాట. చాలామంది ఉంటారు దీంట్లో మాస్టర్ గారు ప్రస్తావించింది. ఇది మనం చదువుకుంటాం, చాలా పెద్ద అధ్యాయం ఇది. శ్రీ సీతారాం మహారాజ్ గొప్ప యోగిగా జీవన్ముక్తుడు ముక్తుడుగా పేరు పొందిన శ్రీ సీతారాం మహారాజ్ మొదట సతారా నివాసి అయిన బాబురావు వినాయక్ సుబేదారుకు కొడుకు. ఈయన బాబురావు వినాయక్ సుబేదారు కొడుకుటండి, సతార్ నివాసి అట ఆయన తండ్రి అది. సీతారాం సవతి తల్లి పెట్టిన కష్టాలను తప్పుకునేందుకు తన పన్నెండవ ఏట ఇల్లు వదిలి స్వామి దగ్గరకు చేరుకున్నాడు. ఆ తల్లి బాగా గయ్యాళి, ఆవిడ పెట్టే కష్టాలను తప్పు తప్పుకునేందుకు తన పన్నెండవ ఏటే ఇల్లు వదిలి స్వామి దగ్గరకు చేరుకున్నట్ట. స్వామినే తల్లిగా, తండ్రిగా, గురువుగా, దైవంగా భావించి విశేషమైన శ్రద్ధతో ఆయన సేవ చేశాడు. అసలు స్వామినే తల్లిగా, తండ్రిగా, గురువుగా అసలు మామూలుగా చెప్తారు కదండి, మనం అనుకుంటూ ఉంటాం మహాత్ములందరూ ఆయనే మనకి బాబానే తల్లి, తండ్రి, గురువు అని అనుకు అంటూ ఉంటాం మామూలుగా మనం అంటూ ఉంటాము. కానీ ఈయనైతే నిజంగానే స్వామినే తల్లిగా, తండ్రిగా, గురువుగా, దైవంగా భావించి విశేషమైన శ్రద్ధతో ఆయన సేవ చేసేటండి.
ఈయన ఎవరు? సీతారాం మహారాజ్. అతనికి విశేషమైన విద్యాభ్యాసం కూడా లేదు. ఆయన పెద్దగా పన్నెండో ఏట స్వామి దగ్గరికి వచ్చేసారు కదా, పెద్ద విద్యాభ్యాసం కూడా లేదు. అయినా ఎంత సంస్కారవంతులో చూడండి. విద్యతో కాదు ఇవన్నీ వచ్చేది, సంస్కారాలు అన్నది అది పుట్టుకతో వస్తాయి. అయినా అతడి భక్తికి మెచ్చి అతని తల మీద చేయి ఉంచి స్వామి ఆశీర్వదించారు. అతనికి విద్యాభ్యాసం లేదు, అయినా సరే స్వామి అతని భక్తికి మెచ్చారట. మెచ్చి అతని తల మీద చేయి ఉంచి ఆశీర్వదించారు. స్వామి ఆశీర్వచనానికి తిరిగే ముందే ఆరు సంవత్సరాల్లోనే సీతారాం గొప్ప సిద్ధుడయ్యాడు. ఆయన ఆశీర్వదించేసరికి మంచి సిద్ధిని పొందాడట. చాలా సిద్ధులు ఆయనకు వచ్చేసాయట. ఆరు సంవత్సరాల్లోనే సీతారాంకి ఆయనకి వచ్చేసాయట. స్వామి తిరిగి అతన్ని ఆశీర్వదించి ఎక్ ఎక్కడ నుండి వచ్చావో అక్కడికే వెళ్ళు అని ఆజ్ఞాపించారట. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళు అని చెప్పారట. సీతారాం మండల్వేడ వెళ్ళి నలభై సంవత్సరాల పాటు అక్కడే ఉండిపోయారు. ఆయన మండల్వేడ అనే చోటుకి వెళ్ళి నలభై సంవత్సరాల పాటు అక్కడ ఉండిపోయారట. అంటే వెళ్ళమని ఆజ్ఞాపించారు కాబట్టి అక్కడికి వెళ్ళి నలభై సంవత్సరాల పాటు అక్కడే ఉండిపోయారట. అహర్నిశలు ఆత్మానందంలో మునిగి ఉండేవారు. ప్రజలందరూ అతన్ని సీతారాం మహారాజుగా గౌరవించి ఆయన ఆశీర్వచనానికి పాత్రులయ్యేవారు. అప్పటికే ఆయన సీతారాం మహారాజుగా అయిపోయారనమాట. ప్రజలందరూ ఆయన ఆశీర్వచనానికి అని చెప్పి వచ్చేవారట. చూడండి, ఒక్క స్పర్శతోటే అట్లా మార్చేశారనమాట ఆయన్ని. కొన్నేళ్ళు ఆయన సేవ అలా చేసుకునేసరికి అట్లా మార్చేశారనమాట. మిట్ట మధ్యాహ్న సమయంలో కరతల భిక్ష చేసేవారు. అంటే భిక్షాపాత్ర లేకుండా చేతిలోనే భిక్ష తీసుకోవడం. భిక్షాపాత్ర ఉండదండి, చేతితో పట్టుకునే భిక్ష తీసుకోవడం, దాన్నే కరతల భిక్ష అంటారు. అంటే ఎంత పడుతుంది చెప్పండి? భిక్షాపాత్ర ఉండదు, చేతితో ఇట్లా భిక్ష తీసుకుంటే ఎంత పడుతుంది అది. భోజనానంతరం ధ్యానానికి శ్మశానానికి వెళ్ళేవారు. శ్మశానంలో కూర్చొని ధ్యానం చేసేవారట. ఆయన అందరికీ చేసే ఉపదేశం ఒకటే, నిరంతరం నామం స్మరించండి. ఆయన చెప్పే ఉపదేశం అంటే నిరంతరం నామస్మరణ చేయండి, నామస్మరణ, భగవన్ నామస్మరణ, భగవన్ నామస్మరణ, ఎప్పుడు నిరంతరం నామస్మరణ చేయండి అనే ఉపదేశమే ఆయన ఎప్పుడు చెప్పేవారట అందరికీ, వచ్చిన వాళ్ళందరికీ. పాండిత్యం కోసం పాకులాడవద్దు, పాండిత్యం కోసం పాకులాడకండి, పరమేశ్వరుణ్ణి సర్వత్రా చూడండి, అంతటా పరమేశ్వరుణ్ణే చూడండి అని చెప్పేవారట. ఆయనకు తన నిర్యాణ దినం గురించి చాలా ముందే తెలుసు. ఆయన ఎప్పుడు నిర్యాణం చెందుతారో అనేది కూడా ఆయనకు ముందుగానే తెలుసట. ఇంకా నిర్యాణ దినం పదిహేను రోజులు ఉందనగా తన భక్తులతో చెప్పారు, మీ పిచ్చి సీతారాం ఇక వెళ్ళిపోతాడు అని చెప్పారట. ఆయన నిర్యాణం చెందేది కూడా ఆయన తెలుసు, పదిహేను రోజుల ముందే ఆయన చెప్పేశారట భక్తులందరితోటి, ఈ పిచ్చి సీతారాం, మీ పిచ్చి సీతారాం ఇంకా వెళ్ళిపోతారు అని. పండరీపురానికి తొమ్మిది మైళ్ళ దూరంలో ఉన్న కరడి అనే గ్రామం వద్ద ఆయన సమాధి చేయబడ్డారు. ఆయన నిర్యాణం చెందాక పండరీపురానికి తొమ్మిది మైళ్ళ దూరంలో ఉన్న కరడి అనే గ్రామం వద్ద ఆయన్ని సమాధి కూడా చేయ చేశారట. అలా ఆయన గొప్ప శ్రీ సీతారా సీతారాం అని ఆయన శ్రీ సీతారాం మహారాజ్గా ప్రసిద్ధికెక్కారట స్వామి దయ వలన. అది చాలా బాగుంది చూసారని చదువుతుంటే చిన్న వయసులో పన్నెండు సంవత్సరాలప్పుడు ఆయన ఇల్లు విడిచేసి స్వామి దగ్గరకు వచ్చి స్వామినే తల్లి తండ్రి గురువుగా సేవించుకుంటే స్వామి ఆయన్ని ఇంకా ఆశీర్వదించారు. ఇంకా ఆ ఆశీర్వచనానికి తిరుగులేదు, ఇంకా గొప్ప సిద్ధుడైపోయారు. తర్వాత ఇక్కడి నుంచి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళిపో అని చెప్పి అనగానే ఆయన మండల్వేడి గ్రామానికి వెళ్ళి నలభై సంవత్సరాలు అక్కడ ఉండిపోయారు. ఆ నా అహర్నిశలు ఆత్మానందంలో ఉండిపోయి అక్కడ సీతారాం మహారాజుగా ఆయన ప్రసిద్ధికెక్కి ఎంతోమందిని చక్కగా సన్మార్గంలోకి తీసుకొచ్చారనమాట. ఆయన చేసే ఉపదేశాలు ఏంటంటే నిరంతరం నామం స్మరించండి, పాండిత్యం కోసం పాకులాడవద్దు, పరమేశ్వరునే సర్వత్రా చూడండి. అది ఆయన చెప్పిన ఎప్పుడూ ఆయన ఉపదేశం అన్నమాట. అంటే ఉపదేశాలంటే చెవులో ఉపదేశాలు, బాబా కింద చెవులో ఉపదేశాలు ఉండవు. ఇట్లాంటి మహాత్ములందరూ ఉపదేశాలు ఇట్లానే ఉంటాయి అన్నమాట. ఆయనకి నిర్యాణ దినం కూడా తెలుసు. పదిహేను రోజుల ముందే మీ పిచ్చి సీతారాం ఇంకా వెళ్ళిపోతారని చెప్పారు. పండరికి పండరిపురానికి తొమ్మిది మైళ్ళ దూరంలో ఉన్న కరడి అనే గ్రామం వద్ద ఈయన్ని సమాధి చేశారనమాట. అదండి ఈయన గురించి అన్నమాట.